యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం నేలపట్లలో 10 రోజుల క్రితం చనిపోయిన కోళ్లు బర్డ్ ఫ్లూతోనే మరణించినట్టు నిర్ధారణ అయిందని పశుసంవర్ధక శాఖ అధికారి జానయ్య తెలిపారు. బర్డ్ ఫ్లూతోనే కోళ్లు చనిపోయాయని నిర్ధారణ కావడంతో ఆ ప్రాంత కోళ్ల పెంపకందారులు భయాందోళన చెందుతున్నారు. అప్రమత్తమైన అధికారులు బర్డ్ ఫ్లూ విస్తరించకుండా చర్యలు చేపట్టారు. బర్డ్ ఫ్లూ వ్యాధితో చనిపోయిన కోళ్ల ఫారంతో పాటు పరిసరాలను క్లోరినేషన్ చేయించారు. ప్రత్యేక శిబిరం ఏర్పాటు చేసినట్టు తెలిపిన పశుసంవర్ధక శాఖ అధికారి జానయ్య ప్రజలు ఎవరూ ఆందోళన చెందొద్దని సూచించారు.
కమర్షియల్ బర్డ్స్ ఏవి లేవు ఇక్కడ. మనం ఊళ్ళో చూసినా కూడా లోకల్ బర్డ్స్ కూడా లేవు. ఏదో అతి కొద్దిగా ఉన్నట్టుగా తెలిసింది. వాటిని మేము ఈ సాయంకాలం కానీ రేపు కానీ మేము కల్ చేసేస్తాం. 10 కిలోమీటర్స్ రేడియస్ లో అవన్నిటిని కూడా శాంపుల్స్ కలెక్ట్ చేసి తదుపరి పరీక్షల నిమిత్తం పైకి పంపిస్తాం. ఇదే గ్రామంలో ఇక్కడ కంట్రోల్ రూమ్ లో మా సిబ్బంది నుంచి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఉన్నతాధికారులకు మేము పంపించడం జరుగుతుంది. ఈ నేలపట్ల గ్రామం మాత్రమే వచ్చింది ఈ బర్డ్ ఫ్లూ వ్యాధి. ఎగ్స్ అయినా చికెన్ అయినా తినటం తప్పేం లేదు. అది 70 డిగ్రీ సెంటిగ్రేడ్ పడ్డా ఇది వైరస్ కాబట్టి చనిపోతుంది.